నీటి సమస్య తీర్చండి మహాప్రభు అంటున్నారు prakasam జిల్లా రాచర్ల మండలం akkapalli గ్రామవాసులు. నీటి సమస్య తీర్చాలని అధికారులను వేడుకుంటున్నారు. ఎస్సీ కాలనీ సమీపంలో ఉన్న సింగిల్ ఫేస్ మోటారు పాడైపోయి 3 నెలలు అవుతుంది. కానీ ఇప్పటి వరకు మరమ్మతు చేయించలేదు. సమస్యను సర్పంచ్ దృష్టికి తీసుకెళ్తే ఇదిగో అదిగో అన్నాడే తప్ప ఇంతవరకు ఎలాంటి ఉపయోగం లేదని వాపోయారు. 3 నెలల నుండి గ్రామ శివార్లలో ఉన్న మోటార్ల దగ్గరకు వెళ్లి నీళ్లు తెచ్చుకోవాల్సి వచ్చిందని వాపోతున్నారు. మహిళలు, పిల్లలు, వృద్ధులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వెంటనే నీటి సమస్యను తీర్చాలని డిమాండ్ చేస్తున్నారు.
మాకు ఇక్కడ 3 నెలల పొద్దు నీళ్ళు అనేవి లేవు. చాలా ఇబ్బంది పడుతాం. ఒక 50 ఇళ్ళ వరకు నీళ్లు లేవు. నీళ్ళ సమస్య బాగా ఉంది. కాబట్టి మేము ఒక ప్రెసిడెంట్ కూడా చెప్పాము. 10 మాటలు చెప్పినా కానీ మమ్మల్ని ఏం పట్టించుకోవడం లేదు. చేస్తామంటుండు కానీ ఏం చేయడం లేదు. అందుకాబట్టి మాకు నీళ్ళ సమస్య బాగా ఉంది. మీకు దయచేసి మాకు నీళ్లు వచ్చేలాగా చేయాలని మేము మరీ మరీ మిమ్మల్ని కోరుచున్నాము.